హరహర మహాదేవ శంభో శంకర. ఆ కేదార్నాథుడిని దర్శించుకోవడానికి ఆయనకి చాలా దగ్గరలో ఉన్నాము. బట్ అంతకంటే ముందుగా నేనెందుకు మీకు ఈ హెలిప్యాడ్ చూపిస్తున్నాను అంటే, పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా స్వామివారిని చూడ్డానికి నాకు నీరసంగా ఉంది, ఆరోగ్యం బాలేదు, అంత ఓపిక లేదు అని ఎవరైనా అనుకుంటే గనక డైరెక్ట్గా మీరు హెలికాప్టర్లో ఇక్కడికి రావచ్చు. ఇక్కడ నుంచి మీరు డోలీ సహాయంతో కానీ లేదా కాలినడకన నేను నడవగలను అనుకుంటున్న వాళ్ళు ఎవరైనా సరే ఇక్కడ నుంచి మీరు డైరెక్ట్గా స్వామివారిని దర్శించుకోవచ్చు. సో నేను ఎప్పుడెప్పుడు చూడాలా అని ఈగర్గా చూస్తున్నాను, బట్ చూడలేకపోతున్నాను, చూడలేను అని అనుకుంటున్న వాళ్ళు ఎవరైనా ఉంటే గనక డైరెక్ట్గా మీరు రిజిస్ట్రేషన్ కూడా మీకు ఆల్రెడీ హెలికాప్టర్ టికెట్స్ ఎవరైతే బుక్ చేసుకుంటారో వాళ్ళకు ఆల్రెడీ రిజిస్ట్రేషన్ పూర్తయిపోతుంది. కాబట్టి మీరు మాలాగా కాలినడకన వచ్చి వెయిట్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు, దర్శనం అయిపోతుంది. ఆ శివయ్యను దర్శించుకోవాలి అన్న ఆలోచన ఉంటే చాలు, ఏది ఏమైనా ఎన్ని అడ్డంకులు వచ్చినా సరే ఆ శివయ్యే మనకి దారి చూపిస్తాడు, ఆయన దర్శనం కూడా ఇప్పిస్తాడు.